గతం రెండు సంవత్సరాలుగా నాకు ఈ చెస్ట్లో గడ్డ అని ఒకటి గడ్డ అని ఉనింది. అది మా అత్తగారి వాళ్ళందరికీ చెప్పాను, అత్త ఇలాగ నాకేందో ఈ టెస్ట్లో గడ్డ ఎలాగుంది అని అని చెప్పాను. కానీ మా అత్త అది పాలగడ్డలు అయ్యి ఉంటాయి ఇలా అమ్మ, అది ఏమి కాదు ఏమి కాదు. రెండు సంవత్సరాల దాకా మేము అలాగే వదిలేసాము. ఉండే కొంది నాకు తేడా తెలుస్తూనే ఉన్నింది. పాలగడ్డలు అంటే వేరేలాగా ఉంటుంది కదా, ఇది ఏంది ఇలాగున్నది అనేసి నా భర్తని కూడా చెప్పాను. ఆయన కూడా మా అమ్మకు తెలియందే నీకు తెలుసుద్దా, వాళ్ళు పెద్దవారు, వాళ్ళకి తెలియందే నీకు తెలుసుద్దా, అది ఏమి కాదులే అని చెప్పి ఉన్నారు. కానీ నాకు తేడా కొనింది. కానీ నా ఆడపడుచు, వదిన నీకేంది వదిన ఇలాగుంది, మనం హాస్పిటల్ పోయి చూపించుకుందాము అనేసి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాము, కనిగిరి హాస్పిటల్కి. కానీ పోతే అడిగిపోతే వాళ్ళు స్కానింగ్ తీయలేము, ఇక్కడ ఒంగోలుకి వెళ్ళండి అని చెప్పినారు. మేము ఒంగోలుకి వెళ్ళి స్కానింగ్ తీసి వచ్చాము. కానీ స్కానింగ్లో మీకు క్యాన్సర్ ఉన్నదని చెప్పి అన్నారు వాళ్ళు. కానీ నేను నమ్మలేదు. నా భర్త చెన్నై పోయి చూపించుకుందాము, ఇక్కడైతే నేను నమ్మలేకపోతున్నాను, అడిగి పోయి చూపించుకుందామని రెండు మూడు హాస్పిటల్కి తిరిగినాము. ఐదు నెలల నుంచి మేము తిరిగి చాలా ఇబ్బందులు పడ్డాము. మేము హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాము, ప్రైవేట్ హాస్పిటల్కి పోయినాము. కానీ అక్కడ కూడా ఇలాగే చెప్పారు మాకు. కానీ నేనైతే నేను నమ్మనే నమ్మలేదు. నా తండ్రి నాకెందుకు అలాగ శిక్ష పెడతాడు, నేనేం పాపం చేసిన తండ్రి నాకెందుకు శిక్ష పెడుతున్నారు మీరు అనేసి నేను నమ్మనే నమ్మల. నేను అందరికీ చెప్పాను, నా మా ఇంట్లో వారందరికీ, నా భర్తకు కూడా చెప్పాను, నాకు నా తండ్రి అలా శిక్ష నాకు పెట్టడు, నాకెందుకు పెడతాడు అనేసి చాలా నమ్మకం కలిగి నేను చెప్పి ఉన్నాను. చాలా ఇబ్బంది బాగున్నాను నేను. కానీ ఆ వార్తలు మా ఇంట్లో అందరికీ తెలిసిన కూడా నాకు చాలామంది ధైర్యం ఇచ్చారు. మా బావగారు, మా అత్త, మా అందరూ కూడా, మా ఆడబిడ్డలు అందరూ కూడా నా గురించి చాలా ప్రేయర్ చేసుకుంటూ ఎంతో వాళ్ళు కూడా బాధపడుతూ నా కోసం ఎంతో కన్నీళ్ళు పెట్టి ప్రార్థన చేసుకుంటూనే ఉన్నారు వాళ్ళు. నేను తినే అన్నం కన్నా కూడా నేను మోకరించి ప్రార్థన చేసుకున్నది ఎక్కువ నా తండ్రి కూడా. ఎందుకు తండ్రి నాకు ఈ బాధ, నాకు ఈ హాస్పిటల్కి పోయినా ఇలాగే చెప్తున్నారు, నేను నిన్నే నమ్ముకొని అంటే నా తండ్రి నాకు ఎందుకయ్యా ఈ శోధన, నేను చాలా బాధపడి నేను కన్నీళ్ళతో అన్నం తినేదానికన్నా కూడా ఎక్కువ మోకరించి నేను చాలా ప్రార్థన చేసుకునేదాన్ని. నా పిల్లలు ఏమవుతారు, నేనే లేకపోతే తల్లి ఉన్న పిల్లలందరూ కూడా ఎంత అనాథలాగా ఉంటారు, నేను తల్లి లేకపోతే నా బిడ్డల పరిస్థితి ఏందని చాలా ఏడు ప్రార్థించుకుంటూ ఉంటాను నేను. నా కోసం నా ఇంటి వారందరూ కూడా ప్రార్థన చేసుకుంటూనే ఉన్నారు.
చాలా ఇబ్బందిలో ఉన్నాం మేము. ఎంతో కష్టం, ఎంతో ఖర్చు కూడా అయింది మాకైతే. ఈ మూడు నెలలు నాలుగు నెలలు అయితే మేము తినింది లేదు, చేసింది లేదు, ఏమి చాలా ఖర్చు అయినది. నా భర్తకి ఎంతో శ్రమ కలిగింది నా నుండి. నా భర్త కూడా తను అన్నం తినక ఎంతో బాధతో నా పిల్లలు నా భర్త అలా బాధపడుతున్న సమయంలో సౌందర్యరాజు నాన్న ఆయన ఆయన ద్వారాగా మేము అయ్యగారి దగ్గర డాడీ దగ్గరికి పోన జరిగింది. ఆయన ఒకరోజు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేశాడు. అమ్మ నీకు చీకటి ఆత్మ ఉన్నదమ్మ, నీకైతే జబ్బు అయితే ఏమీ లేదు, నేను చెప్పిన దగ్గరికి అయితే మీరు వెళితే మీకు స్వస్థత కలుగుతుందని నాకు ధైర్యం ఇచ్చాడు సౌందర్యరాజు అన్న. ఆయన ద్వారాగా నేను డాడీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి రెండు వారాలు మూడు వారాలు పోయినాం మేము. రెండు వారాల తర్వాత రెండో వారము డాడీ దగ్గరకు వెయిట్ చేసి మరీ ప్రార్థించుకున్నాను నేను. డాడీ ఇటు సంగతి అని చెప్పినారు, ఈ హాస్పిటల్లో మరి నాకు టెస్ట్లో నాకు ఎడ్డున్నది అని చెప్పినారు, దానికి క్యాన్సర్ అని అంటున్నారు. నేను డాడీ దగ్గర చెప్పిన, నీకెందుకు ఉంటుందమ్మా, నీకు లేదు అది, ఎంతో మందికి ఇక్కడ స్వస్థత జరిగింది, నీకు అలాగే జరుగుద్ది, నీకు అది అసలు లేనే లేదమ్మా, నువ్వు సాక్ష్యం నువ్వు చెప్పగలగవు నువ్వు అని నాకు ధైర్యం చెప్పి పంపి ఉన్నాడు డాడీ గారు. మళ్ళీ మూడో వారం కూడా రావాలని ఎంతో ప్రయత్నం చేశాము చెన్నైలో ఉన్నప్పుడు. కానీ నా భర్త దగ్గర డబ్బులు లేవు అనేసి ఎంతో బాధపడుతున్నారు. నేనైతే పోవాలి ఖచ్చితంగా, నేను హాస్పిటల్కి పోయేదానికన్నా కూడా మందిరానికి వెళ్ళాలని డాడీని మమ్మీని ఇద్దరిని కలవాలి, వాళ్ళిద్దరిని కలిసి నేను మాట్లాడ, వాళ్ళ దగ్గర ప్రేయర్ చేపించుకోవాలి, నేను హాస్పిటల్కి నేను పోకూడదు అనేసి చాలా నిర్ణయించుకొని నా భర్తని బలవంతం చేశాను. కానీ నా భర్త నా దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా అయిపోయినాయి, మూడు వేలే ఉన్నాయి. నేను ఈ మూడు వేలు పెట్టి నేను ఎలా తీసుకొని పోయాను, వచ్చి ఆంధ్రాకు వెళ్ళాలన్నా లేకపోతే అక్కడ నుండి భద్రాచలంకి వెళ్ళాలన్నా నా దగ్గర లేవని ఎంతో బాధపడుతూ ఉన్నారు నా భర్త. కానీ ఆ సమయంలో మా సిస్టర్ దాచుకున్న డబ్బులు నాకు, మీరు వెళ్ళి రండి, మీరు హాస్పిటల్కి పోకపోయినా పర్వాలే, ముందు డాడీ మమ్మీని కలిసి మీరు ప్రార్థించుకొని రండి, మీరు అక్కడికి వెళ్ళని మాకు వాళ్ళు దాచుకున్న డబ్బులు మాకు ఇచ్చి మమ్మల్ని అక్కడికి వెళ్ళే మాకు చేశారు. ఆ డబ్బులు తీసుకొని మేము ఆ రోజు నైట్కి బయలుదేరి వచ్చి మళ్ళీ మమ్మీ డాడీని కలవాలని ఆ రోజు వెళ్ళాము. కానీ ఆ రోజు డాడీ లేరు, మమ్మీ మాత్రమే ఉన్నారు. వాళ్ళ దగ్గర ప్రేయర్ చేసుకొని రెండు వారాలు ప్రేయర్ చేపించుకుంటే మామూలుగా చేశారు. కానీ మూడో వారం పోతే అదే స్థలంలో వాళ్ళ హస్తం పెట్టి ఆమె ప్రార్థన చేశారు మమ్మీ గారు. ఇంకా అది చూస్తే నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళనే వెళ్ళలేదు. నేను నాకు స్వస్థత కలిగింది అనే నమ్మకంతో నేను ఉండి ఇప్పుడు దాకా నేను హాస్పిటల్కి వెళ్ళలేదు. కానీ హాస్పిటల్ ఎన్నో భయంకరంగా నాకు చెప్పారు, నీకు ఇలా ఉంది అలా ఉంది, నువ్వు ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవాలి నువ్వు అని చాలా చెప్పారు నాకు. అయినా కూడా నేను అవన్నీ నేను నమ్మనే నమ్మలేదు. నా తండ్రి ఒకడున్నాడు, నాకు స్వస్థం నా తండ్రి ద్వారాగా జరగాలి, నాకు నరుడు ద్వారాగా ఏమి నా ఒంటి మీద చెయ్య పెట్టినా పెట్టకూడదు, ఏ సూదులు మందులు ఈ మాత్రలు ఏ మెడిసిన్ లేదు. ఈ ఐదు నెలలు అలాగే ఉండిపోవాలి నా తండ్రి, నీ ద్వారాగా నాకు స్వస్థం కలగాలని ఆ తండ్రి మీద భారం వేసి నేను ఇప్పుడు దాకా కూడా ఉండి నేను చాలా నమ్మకం కలిగి ఉన్నా. నాకు స్వస్థత కలిగింది. అక్కడికి వెళ్ళి రావటం వల్ల మమ్మీ డాడీ ద్వారా నాకు స్వస్థత కలిగింది, యేసు ప్రభు ద్వారా నాకు స్వస్థత కలిగింది.
ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు మీరు. ఆ బలహీనత కూడా పోయింది మీకు, ఏమీ లేదు అసలు.
ఇప్పుడు ఫ్రీగా ఉన్నామా, పోయింది, ఏమీ లేదు, ఏమీ లేదు.
గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరచుదామా? ఎంత
కానీ నా నా ద్వారా నా భర్త చాలా ఇబ్బంది పడ్డా. నేను నా పిల్లల కోసం నా భర్త కోసం చాలా ఇబ్బంది పడ్డా మమ్మీ.
ఏం బాధపడదు, ఇంకెందుకు నీ బాధ అంతా కూడా తీసేశారుగా యేసయ్య. దేవుడు సమృద్ధిని ఇస్తాడు మీకు. చూడండి ఎంత మరి గొప్ప సాక్ష్యము.
నా పిల్లలు నేను లేకపోతే అనాథలు అవుతారేమో చాలా బాధపడ్డాను నేను.
దేవుడిని శ్రమ, నీ బాధ,
నా ద్వారా నా ఇంటి వారందరూ కూడా ఎంతో బాధపడ్డారు. మా
నీ కష్టమంతా కూడా దేవుడు చూశారు.
తల్లిగారి ఇంట్లో కానీ మా అత్తగారి ఇంట్లో కానీ చాలా బాధపడ్డారు నా కోసము.
చూడండి మరి ఎంత గొప్ప సాక్ష్యం మనం వింటున్నాము. సహోదరి మరి భయంకరమైన బ్రెస్ట్ క్యాన్సర్ అని డాక్టర్లు అన్నారంట. చాలా బాధ వేదన అండి. క్యాన్సర్ వస్తే అసలు తగ్గదు. మరి ఎంతో బాధపడుతున్న పరిస్థితి, హాస్పిటల్కి వెళ్తే చూయించుకోలేని కూడా పరిస్థితి, ఉన్న ధనమంతా కూడా ఖర్చు అయిపోయిందంట. భర్త కూడా కష్ట కష్టపడి ఎంత సంపాదించినా మరి కుటుంబంలో కూడా సరైన పోషణ లేని పరిస్థితి. మరి తనకేమన్నా అయితే బిడ్డలు ఏమైపోతారో, అనాథలు అయిపోతారేమని బిడ్డ చాలా బాధపడుతున్న సమయంలో, ఎంతో వేదనతో కృంగిపోయిన సమయంలో, ఏంటంటే అందరికీ తెలుసు క్యాన్సర్ అనేది వస్తే ఆ మరణకరమైన రోగం శరీరంలో వస్తే అది తగ్గదు, మరి దానివల్ల అనేక మంది చనిపోతారు అనేది అందరికీ తెలుసు. ఆ వ్యాధి తనకు సోకింది అని అన్నప్పుడు బిడ్డ కూడా ఎంతగానో కృంగిపోయిన పరిస్థితి. కానీ కుటుంబంలో సభ్యులందరూ కూడా తన కోసం ప్రార్థించడం జరిగింది. సౌందర్యరాజు అనే సహోదరుడు సహోదరుడు మరి కుమారుడు చెప్పడం జరిగింది, మీరు నేను ఇక్కడ ప్రేయర్ చేస్తున్నాను కానీ మీరు పలానా దైవజనుల దగ్గర paulprudhvi అయ్యగారి దగ్గర మీరు వెళితే అక్కడ దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా తాకుతారు, మీకు స్వస్థత వస్తుంది నాన్న, అక్కడికి వెళ్ళండి అని ఆ సహోదరులు మరి ఆ కుమారుడు సహోదరుడు దైవజనులు చెప్పినప్పుడు ఆ మాటను స్వీకరించి కుమారుడు మరి వీరు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొనడం జరిగింది.
రండినా.
అలాగే భద్రాచలం వచ్చారండి వారు. భద్రాచలం వచ్చిన తర్వాత అక్కడ ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఆ బిడ్డను తాకడం జరిగింది. ఆ బిడ్డ ఇప్పుడు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచారు, ఆ క్యాన్సర్ కణాలన్నీ కూడా కాలిపోయినాయి, నేను సంపూర్ణ స్వస్థత పొందుకున్నానని బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. మరి అక్కడ ప్రార్థన చేయించుకొని వచ్చిన తర్వాత ఒక్క ట్యాబ్లెట్ కూడా వాడలేదంట.
కానీ తనకు క్యాన్సర్ గడ్డ, బ్రెస్ట్లో ఉన్న కాంతి ఆకార క్యాన్సర్ గడ్డ అంతా కూడా దేవుడు కరిగించేశాడు. దేవుడు సంపూర్ణ స్వస్థత ఆ బిడ్డకి ఇచ్చారు. మరి ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదామండి. బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదామండి.
అలాగే.